ఆలు వంకాయ అండి కలిపి చేసినది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు మనం ఫ్రై చేస్తుంటాం కదా, ఫ్రై లాగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవడం. ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందు ఆలుగడ్డలు వంకాయ మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి ఉప్పు వేసుకొని. నల్ల వంకాయలు అంటే మనం ఎప్పుడు తెచ్చుకుంటామో అప్పుడే అదే రోజు వండేసుకోవాలి, లేకుంటే చేదైపోతాయి. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చిన చేదు అవుతాయి ఇవి. ఇది చాలా బాగుంటుందండి. ఇట్లా మనం ఎప్పుడు తాలింపు పెట్టి చేస్తాం కదా, మా సైడ్ అయితే ఎక్కువ ఇలా కలిపి చేస్తారండి, చాలా బాగుంటుంది. నేను మూడు ఆలుగడ్డలు తీసుకున్న, అర్ధ కిలో వంకాయలు అండి ఇవన్నీ నల్ల వంకాయలు కలిపి పెట్టుకునేది బాగుంటుంది. అన్నీ వేసుకొని పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి కట్ చేసినవి, ఉల్లిగడ్డ పెద్ద సైజు, అల్లం దంచుకునేది దీనిలో వేసుకోవాలి. దీనిలోనే కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తండి, మీ రుచి తగ్గట్టు వేసుకోండి. వన్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కలిపి పెడతాం కదంటే చాలా టేస్ట్. ఒక్కసారి ఇలా చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెడతాం కదా, ఒక్కసారి ఇలా చేయండి. రెండు స్పూన్లు వేసుకునండి. దీంతో నేను మొత్తం కలుపుకోవాలి. తొందరగా అయిపోతుందండి కర్రీ ఇది. చిన్న మంట పైన పెట్టుకుందాం ముందు, మాడిపోకుండా కొంచెం అంతా ఆయిల్ అంతా పట్టేటట్లు, కారం పట్టేటట్లు కొంచెం మగ్గిద్దామండి దీన్ని. అంతే మొత్తం మిక్స్ చేసుకొని ఇలా మేము కొంచెం కారం ఎక్కువనే తింటామండి. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు మన పొయ్యి పైన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకుందాం. చిన్నగా పెట్టుకుందామండి. క్యాప్ పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ చిన్నగా పెడితే మనం మగ్గిపోతుంది. ఒక్కసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు దీనిలో రెండు టమాటాలు వేసుకుందామండి, చిన్న సైజు.
చాలా బాగుంటుందండి ఇలా కలిపి చేసుకున్న కర్రీ. ఒకసారి ట్రై చేయండి. అందరికీ తెలిసిందే, నేను ఇలా చేస్తాను నా స్టైల్లో. ఒకసారి ఇలా కూడా చూడండి, టేస్ట్ ఉంటుంది. టమాటా వేసే కదండి, కొంచెం మగ్గనిద్దాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. టమాటా మగ్గిపోయింది. కొద్దిలో వాటర్ వేసుకుందామండి, ఎక్కువ వద్దు. ఉడుకుతుందండి. దీనిలో మనం వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాం. ఇది మునగాకండి, నేను ఇంట్లో ఆరబెట్టుకునే ఆకు. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఒక టూ మినిట్స్ అండి, అయిపోయినట్టు. ఇంకా ఆల్మోస్ట్ కొంచెం ఉడికితే అయిపోయింది. దీనిలో కొంచెం కొబ్బరి కూడా వేసుకుందాం. కొబ్బరి ఎల్లిపాయలండి ఇది పేస్ట్. వాటర్ వేయనండి నేను, పొడి పొడిగానే చేసుకుంటాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మంచి కలర్ఫుల్గా ఉందండి. ఒక టూ మినిట్స్ అయితే కుకింగ్ రెడీ. ఓకే అండి, కుక్ అయిపోయింది, మంచి ఉడుకుతుంది. కొత్తిమీర వేసుకుందాం దీనిలో. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేను ఇట్లా సన్నగా తరమానండి, ఎక్కువ కాడలతో వేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అండి వంకాయ కర్రీ.